ఇక హైకోర్టు స్టేపై అఖిలపక్ష భేటీ పెట్టాలి. రిజర్వేషన్లపై సర్కారు న్యాయ పోరాటానికి మద్దతు. ప్రధాని వద్దకు అఖిలపక్ష నేతలను తీసుకెళ్లాలి. బీసీ రిజర్వేషన్ల రక్షణకు బీజేపీ బాధ్యత తీసుకోవాలి. జాజుల కోదండరాం, విహెచ్ తదితర నేతల డిమాండ్ అంట.
హైదరాబాద్ బంజారాహిల్స్ అక్టోబర్ 11. బీసీ రిజర్వేషన్ల విషయంలో హైకోర్టు ఇచ్చిన స్టేపై తక్షణం అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలని బీసీ సంఘాలు, అఖిలపక్ష పార్టీల నేతలు తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాయి. బీసీ రిజర్వేషన్లు పెంచే వరకు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించవద్దని కోరారు. బంజారాహిల్స్లోని శనివారం కళింగ భవన్లో బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు స్టే, పరిష్కార మార్గాలు, భవిష్యత్ కార్యాచరణపై అఖిలపక్ష పార్టీలు, బీసీ సంఘాలు సంయుక్త సమావేశాన్ని ఏర్పాటు చేశాయి. సో ఈ సమావేశాన్ని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు విహెచ్ హనుమంతరావు, ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్, ఈరవత్రి అనిల్, టీజీఎస్ ఆధ్వర్యం అధ్యక్షుడు professor Kodandaram, CPI MLC Nellikanti Satyam, BJP నేత ఆనంద్ కుమార్ గౌడ్, సిపిఎం నాయకుడు బండారు రవికుమార్, సిపిఐ నాయకుడు గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు. హైకోర్టు స్టేపై ఒకవైపు న్యాయ పోరాటం చేస్తూనే మరోవైపు ప్రధాని వద్దకు అఖిలపక్ష నాయకులను తీసుకెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. రిజర్వేషన్ల రక్షణకు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ బాధ్యత తీసుకోవాలన్నారు. సమావేశంలో జాజుల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ అఖిలపక్ష బృందంతో ప్రధాని నరేంద్ర మోదీని కలిసి బీసీ రిజర్వేషన్లకు రాజ్యాంగ రక్షణపై చర్చించవలసిన అవసరం ఉందన్నారు. బీసీ సమాజం రోడ్లపైకి వస్తే పరిస్థితి వేరుగా ఉంటుందని హెచ్చరించారు. బీసీ రిజర్వేషన్లపై చిత్తశుద్ధి కలవారు ఏకం కావాలని ప్రొఫెసర్ కోదండరాం పిలుపునిచ్చారు. తెలంగాణ ఉద్యమం తరహాలో జీఏసీతో ఐక్య పోరాటం చేయాలని ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ అన్నారు. రిజర్వేషన్లు 50% మించొద్దని రాజ్యాంగంలో ఎక్కడా లేదని, అవసరమైతే పక్షంలో 50% దాటవచ్చని కోర్టులు గతంలో స్పష్టం చేసిన విషయాన్ని సమావేశంలో బీసీ ప్రతినిధులు గుర్తు చేశారు. ఢిల్లీలో కార్యాచరణకు అన్ని రాజకీయ పార్టీలు ముందుకు రావాలని కోరారు. హైకోర్టు స్టేపై సోమవారం సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం తరపున పిటిషన్ దాఖలు చేస్తామని, రిజర్వేషన్ల పెంపునకు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తామని సమావేశంలో పాల్గొన్న కాంగ్రెస్ నేతలు తెలిపారు. ఈ సమావేశంలో 30కి పైగా బీసీ కుల సంఘాలు, 80 కుల సంఘాల రాష్ట్ర అధ్యక్షులు, నాయకులు, యూనివర్సిటీల ఆచార్యులు పాల్గొన్నారు. సో మొత్తంగా చూసుకున్నట్టయితే బీసీ రిజర్వేషన్లపై దాదాపుగా అన్ని కుల సంఘాల అధ్యక్షులు, అట్లాగే BC Leaders చాలా వరకు కూడా దీన్ని ఏంటంటే రిజర్వేషన్ పెంచాలని చెప్పి అడుగుతా ఉన్నారనమాట. ముఖ్యంగా ఏంటంటే దీని గురించి మేము పోరాటం చేస్తామని కూడా చెప్తున్నారు.
50% పెంచుకోవచ్చు అవకాశం ఉన్నది.
దాటొచ్చు
కాకపోతే దాన్ని సవరణ చేయాలన్నమాట.
ఉంది.
సవరణ చేయాలంటే పెద్ద పని. పార్లమెంట్లో చర్చించాలి, అఖిలపక్షము మీటింగ్ పెట్టాలి, వాళ్ళతో చర్చించాలి, మళ్ళీ ఓటింగ్ శాతం కూడా పెట్టాలి, ఫస్ట్ లాస్ట్కు మళ్ళీ ఆమోదించినా కూడా రాష్ట్రపతి దగ్గర కూడా ఆమోదించాయి, బిల్లు పాస్ చేయాలని. సో అట్లా జరిగినప్పుడు మాత్రమే రాజ్యాంగ రక్షణ ఉండదు. రాజ్యాంగ రక్షణ ద్వారానే దీనికి నిలబడే ఛాన్స్ ఉంటుంది మాత్రము నిపుణులు చెప్తా ఉన్నారు. వీళ్ళు కూడా బీసీ సంఘాలు కూడా, బీసీ కుల సంఘాలు కూడా, ఇతర కుల సంఘాలు కూడా డిమాండ్ అదే చేస్తుంది అనమాట. సో వీళ్ళు రోడ్ల మీదకి రాకముందే ప్రధాని నరేంద్ర మోడీని అన్ని కుల సంఘాలతోని అఖిలపక్ష భేటీతోటి ఇటు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తూనే అటు ప్రధాని నరేంద్ర మోడీని కూడా కలిసే యోచన కూడా చేస్తూ ఉన్నారు అనమాట.
ఈరోజు